హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ అయితే గుడ్ మార్నింగ్. బీహార్లో మనం పొద్దున వాతావరణం చూసి అయితే చాలా రోజులు అవుతుంది కదా, ఒక్కసారి అయితే చూపిస్తాను. చూపించిన తర్వాత ఈరోజు అయితే ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. ఫస్ట్ అయితే వంట చేయాలి, టిఫిన్ చేయాలి, వాళ్ళనైతే స్కూల్కి పంపించాలి. ఆడెవరు నాకు డ్యాన్స్ చేసినట్టు అనిపిస్తుంది. మీకు అక్కడ కనిపిస్తుందా? ఒక మనిషి అయితే డ్యాన్స్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కదా. ఆ మనిషి ఎవరో మీకు తర్వాత చూపిస్తాను. చూడడానికి అయితే అచ్చం దయ్యం లాగానే ఉంది. చాలా చలి పెడుతుంది కదా, బెడ్షీట్ మొత్తం కప్పుకున్నట్టుంది. ఇక వాతావరణం అయితే ఇట్లుంది ఈడ. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ 7:30 అవుతుంది. చాలా అయితే మస్తు ఉంది. మొన్నటిదాకా మీకు రోజు మందార పూలు చూపించేదాన్ని కదా, ఇప్పుడు చూడండి నేను వచ్చే వరకు అయితే వీళ్ళు చెట్టే కొట్టేసిండ్రు. అగో గాడైతే వేసిండ్రు. మన తులసి కోట ఇదంతా క్లీన్ చేయాలి ఇంకా నేను, అంటే చాలా దుమ్ము పట్టిందనమాట. ఒకసారి కడిగేసేయాలి. ఈరోజు అయితే కడగడం అవ్వదు, మార్నింగ్ కదా, వాటర్ ముట్టుకుంటే మస్తు చల్లగా ఉంది. అందుకే అగో అగో ఎవరో వస్తున్నారు, చూస్తున్నారు కదా. బయటికి వెళ్ళాలంటే మస్తు చలి, అంటే మస్తు చలి, మొత్తం కవర్ చేసుకుంటూనే బయటికి వెళ్ళాలి. అగో మా సార్ అయితే వస్తుండు, ఏమో ఈ పర్సన్ అయితే వస్తుండు, ఏం చేస్తుండో నాకు తెలియదు. ఒక నిమిషం, ఎవరు నువ్వు అసలు?
Hi, good morning. నిన్న బయటికి వెళ్ళలే కదా, వాటర్ తెస్తానికి ఇబ్బంది అయిందని ఆంటీ వాళ్ళ ఇంటికి పోయినా చలి పెడుతుంది. చలో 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 అందరు చలో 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 బాయ్. ఏం చేస్తావే, నన్ను చూపించేది ఎందుకే? జోక్ జోక్ ఉన్నానా?
వింతేశాలు కడుతున్నావు అందుకే.
వింతేశాలు కట్టుకున్నా, జోక్ జోకున్నా, డింగడారే డింగడారే చలికాలమే.
నీతో పెట్టుకుంటే నాకు అవ్వదు కానీ పొద్దు పొద్దుగానే పోయి వంట చేసుకుంటా సార్. అయ్యో కిచెన్లోకి పోయి నువ్వేం చేయలేవులే.
ఇక చూసిర్రా ఫ్రెండ్స్, బీహార్లో ఎంత చలి పెడుతుందో. మా సార్ అయితే ఇంకా పల్చటి బెడ్షీట్ కప్పుకుండు, ఇంకా లడ్డు బెడ్షీట్ ఉంటుంది. ఇక రూమ్ హీటర్స్ ఆన్లో లేనివి అయితే మనము అసలు ఈ క్వార్టర్లో ఉండలేము, అంత చలి ఉంటుంది అనమాట. కిచెన్లోనేమో 2 ఆన్లో ఉంటాయి, తర్వాత హాల్లో బెడ్రూమ్లో ఈ 2 ఎప్పుడు ఆన్లోనే ఉంటాయి అనమాట. కొన్నిసార్లు పడుకునేటప్పుడు బెడ్రూమ్ హీటర్ అయితే ఆఫ్ చేస్తాము. ఈరోజు అయితే చపాతీ palakura Pappu వండాలనుకున్నాను. టైం వచ్చేసేమో 7:30 అయిపోయింది. వీళ్ళకి స్కూల్ 8:30 అనమాట. నేను పొద్దున 6 గంటలకే లేచిన, అయినా కూడా నాకు ఎందుకు ఇంత లేట్ అయిందో అర్థమే కాలేదు. ఇక చూసిండ్రు కదా, నేను 1 మంత్ ఇంటికి పోయినా కదా, ఇంటికి పోతే వెళ్ళేటప్పుడు మీగడ ఫ్రిడ్జ్లోనే ఉంది. నేనైతే నెయ్యి చేయలేదు. ఇక మా సారేమో దాన్ని పట్టించుకోలేదు. నెయ్యి అయితే ఖరాబ్ అయిపోయింది. సారీ, మీగడైతే ఖరాబ్ అయిపోయింది. ఇక ఫస్ట్ ఏం చేసిన అంటే ఆ బౌలు ఖాళీ చేయాలి కదా, మళ్ళీ అలానే వేస్తే మీగడ మొత్తం ఎట్లాగో అది పాడేస్తామని చెప్పేసి ఒక చిన్న కప్పులో ఇక్కడ మీగడ అయితే తీసేసిన. దాన్ని తోమిన తర్వాత మళ్ళీ మీగడ అల్లేస్తా. అయితే నేను ఫ్రిడ్జ్ ఆన్ చేసిపోయినా పోయేటప్పుడు, అంటే ఆన్లోనే ఉంటుంది. మా సార్ మొన్న 1 వీక్ కింద ఇంటికి వచ్చిండు కదా, తను వచ్చేటప్పుడు ఆఫ్ చేయడం వల్ల ఇలా మీగడ మొత్తం పాడైపోయింది. లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఖరాబ్ కాకుండా ఉండేది. ఇక ఈరోజు చెప్పిన కదా చపాతీ palakura Pappu వండుదాం అనుకున్నా. పప్పు కూడా ఆల్రెడీ నానబెట్టిన, కానీ నేను అటు ఇటు నుసేసరికి టైం అయితే 7:30 అయిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చి కడాయి పెట్టి ఇక హీటర్ ఆన్ చేసుకొని అయితే నూనె పోసిన. చూస్తున్నారు కదా, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇక గోధుమ రవ్వ ఉప్మా చేసేటప్పుడు పల్లీలు చూసిన, పల్లీలనేమో పురుగు ఉంది, ఫస్టే నానబెట్టి పక్కన పెట్టిన. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అయితే మా విషు నిన్ననే అన్నది, మమ్మీ ఏం టిఫిన్ చేస్తామంటే నేను చెప్పిన కదా చపాతీ palakura Pappu వండుతా బేటా నీకు ఇష్టం కదా అని చెప్పేసి నేను అన్నా. అనగానే సరే మమ్మీ అని చెప్పేసి తనేమో హ్యాపీగా ఫీల్ అయిపోయింది. విషుకు చపాతీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక ఈడికి రాగానేమో చేసే టైం లేదు. మా సారేమో 8:30కే పోతాడు స్కూల్కి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా అయిపోయేది ఏంటి అంటే ఉప్మా అనమాట. దాంట్లో ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా ఉంటుందిగా, అది ఇంకా తొందరగా అవుతుంది. మా సార్కేమో కొంచెం అది ఇష్టం ఉండదు. ఈ గోధుమ రవ్వ ఉప్మా ఏంటి అంటే తనకి ఇష్టం అనమాట. అంటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇక్కడ చెప్పిన కదా గోధుమ రవ్వ ఉప్మా పాలిష్ చెయ్యరు అని చెప్పేసి, అందుకే మా సార్ అయితే ఎక్కువగా ఇదే తింటాడనమాట. ఇక ఒక పక్కన వెజిటబుల్స్ అన్నీ వేసిన. మా సార్కి లెమన్ టీ కావాలి కదా, అందుకని చెప్పేసి ఒక గిన్నెలో వాటర్ పోసిన. ఫస్ట్ ఏమనుకున్నా అంటే నేను కూడా లెమన్ టీ తాగాలి అని చెప్పేసి ఆ గిన్నె నిండా నీళ్ళు పోసిన. మళ్ళీ అనిపించింది ఆల్రెడీ టైం వచ్చేసి 8 అవుతుంది, ఈ హాఫ్ అన్ అవర్లో నేను రిలాక్స్గా కూర్చొని చాయ్ తాగలేను, అదే అండి లెమన్ టీ తాగలేను. మళ్ళీ పిల్లలు ఇద్దరిని స్కూల్కి రెడీ చేయాలి, వాళ్ళని పంపించాలి. అసలే 1 మంత్ నుంచి పిల్లలేమో స్కూల్కి పోలేదు, పోయి మేడం వాళ్ళతో మాట్లాడాలి కదా. ఇక అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ నేను మా సార్కి ఒక్కనికే టీ అయితే పెట్టేస్తున్నాను, లెమన్ టీ. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం చాక్పత్తి వేస్తానమాట. ఇటువైపు ఉప్మా చేస్తున్నాను. అసలే ఉప్మా తొందరగా అవుతుంది అంటే ఈరోజు ఈ ఉప్మా కూడా నాకు మస్తు లేట్ అయిపోతుంది. నాకు ఎందుకు ఇంత లేట్ అయిందో, నాకు ఎక్కడ మిస్టేక్ చేసినా ఈరోజు నాకు అర్థమే కావట్లేదు. నేనేమనుకున్నా అంటే మా విషుకు 9 o'clock, మా సార్కేమో 8:30, మస్తు టైం ఉంటుంది కదా, అప్పటిదాకా ఇంకా నేను ఏం చేయాలని చెప్పేసి ఇక నైట్ పడుకునే ముందు అన్నీ ఈ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పేసి ఎక్కువ ఎక్కువ ఆలోచనలు పెట్టుకున్నా. ఈడ అసలు పని ఈడ అయితేనే అయితలేదు. ఇక అటో ఇటో అయితే ఉప్మా రెడీ చేస్తున్నాను. అయితే నేను ఏం చేస్తాను అంటే కొన్నిసార్లు ఉప్మాకి ఎసరు పెడతా, కొన్నిసార్లు ఏంటి అంటే ఇట్లా టైం లేనప్పుడు ఫస్ట్ అయితే గోధుమ రవ్వని ఫ్రై చేసిన కదా, ఇంకో వైపు నుంచి అయితే ఆ హీటర్లో కెటిల్లో నేను వాటర్ వేడి చేసుకున్నా కదా, అవి కొన్ని కప్పులో పోసి అయితే పోసేసాను అనమాట సరికి సరి. ఇక పైనుంచి మూత పెట్టిన. ఇటు పక్క నుంచి ఏం చేస్తున్నా అంటే ఇందాక పాలు వేడి చేసిన కదా, ఆ తర్వాత లెమన్ టీ పెట్టిన. ఇక మా సార్ అయితే ఆల్రెడీ స్నానం అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇక ఆయనకైతే లెమన్ టీ పెడుతున్నా. ఇక మా సార్కి లెమన్ టీలో హనీ లేనిదైతే అసలు ఉండలేడు. ఎందుకంటే షుగర్ వేసిండనుకో మర్చిపోయి ఇక ఆ రోజు నాకు మస్తు క్లాస్ తీసుకుంటాడనమాట. ఇక అందుకని చెప్పేసి ఎప్పుడు గుర్తుపెట్టుకొని ఆయనకు హనీ మాత్రమే వేస్తాను. ఇక లెమన్ టీ అయిపోయింది. ఇటువైపు ఏమో ఉప్మా కూడా అయిపోయింది. మా సార్కేమో లెమన్ టీ ఇచ్చొచ్చాను. ఆయన రెడీ అవుతుండు. ఇక్కడైతే బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఉప్మా అయితే చాలా వేడి వేడిగా ఉందన్నమాట. అంటే నా చేయి కూడా కాలిపోయింది. ఇక మా కన్నయ్యకి పెడుతున్నా. మా విషుకు కూడా కొంచెం ఉప్మా పెట్టిన తర్వాత వాళ్ళిద్దరిని రెడీ చేసి అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా స్కూల్కి పంపిస్తా.
రాములా, నెక్ బ్యాండ్ ఏడ పెట్టినవే?
ఏంటిది?
చలి పెడుతుంది నెక్ బ్యాండే.
ఆనే ఉంది చూడు టేబుల్ పైన.
చూస్తున్నా కానీ అది దొరుకుతలేదు. కానీ టిఫిన్ పెట్టినావా? టిఫినే.
ఇప్పుడు నీకు నెక్కు పాయింట్ దొరికిందా?
నెక్ బ్యాండ్ మళ్ళీ దోలాడుకోవచ్చు కానీ టిఫిన్ పెట్టినావా?
మీద మీద ఆగం చేయకు, ఇటు బాక్స్ పెడుతున్నా, ఏం కూర్చోలే. నేను ఆగం ఉన్నప్పుడే నన్ను మస్తు ఆగం పట్టిస్తావేంది, నాకు అర్థం కాదా?
ఎక్కడ లెమన్ టీ ఏది?
లెమన్ టీ ఆల్రెడీ టేబుల్ పైన పెట్టినా.
లెమన్ టీ ఏది?
అరే మంచం మీద పెట్టినా అంటే చూడు ఒకసారి.
మంచం మీద పెడతారు లెమన్ టీ చేతికి ఎలా అని అంటే కోపం కానీ.
నువ్వు బట్టలు వేసుకుంటున్నావు కదా, చేతికి ఎట్లా ఇయ్యను? ఇంకా మంచం మీద ఉన్నా తీసుకోవచ్చు కదా.
లేట్ అవుతుంది, టిఫిన్ తీసుకురా, లేట్ అవుతుంది, పోతాను నేను ఇక. నేను పోతానే, లేట్ అవుతుంది.
ఇగో ఇప్పటికే నాకు మస్తు హడావిడి అవుతుంది, నా చేయి కూడా కాలింది, నువ్వు ఎక్కువ సతాయించకు చెప్తున్నా.
ఏయ్, నాతోటి బాగుండదు, నువ్వు టిఫిన్ తీసుకురా.
తెస్తున్నా అంటే వేడి వేడిగా అట్లనే పెట్టినా.
పొద్దుగా లేచి చేసి సల్లార పెట్టి టిఫిన్లో పెట్టాలి.
నువ్వు ఎన్నింటికి లేచినావు అయ్యా? నేను పొద్దుగాల 6 గంటలకు లేచిన, నువ్వు 7:30కు లేచిన.
నేను పనికి పోతా, నేను డ్యూటీకి పోతున్నా.
ఆ డ్యూటీకి పోతే పొద్దుగాల లేచి ఇవన్నీ చూసుకోరా?
ఏం చూసుకోవాలి? అన్ని చూస్తూనే ఉంటే రోజు.
బాటిల్లో వామ్ వాటర్ పోసుకున్నావా? అది కూడా పోసియాలి ఇంకా.
ఇక ఇయ్యాల ఒక్కనాడు బాంబాటర్ ఏమవుతుంది, బయట పోసుకుంటా కానీ నాకు వాళ్ళన తెస్తారు లేవే.
పోసుకోకు. ఆయన నీకు పోసియడానికి ఇంట్లో నీళ్లు లేవు.
లేకుంటే మంచి నేను బయట ఎవరైనా పోస్తారు కానీ నువ్వు టిఫిన్ పెట్టేసి అర్జెంట్ పోవాలి.
ఏ కాలుతుందో ఆయన, నువ్వు నన్ను సతాయిస్తందుకే ఉన్నావు.
చలికాలం కాలుతా అదే ఇట్లా పట్టుకోవాలి చేతితో. నేను ఎట్లా పట్టుకుంటానే?
ఎట్లా ఇప్పుడే మస్తు వేడిగా ఉంది, ఎట్లా పట్టుకుంటావు? నడువు ఇకటు.
వస్తే
ఈ టిఫిన్ పెట్టుకొని చేత కదా సార్ నువ్వు అంటావు, కానీ నీకు ఇప్పుడైనా అర్ధగంట అయితే వాళ్ళకా ఇంకా వాళ్ళకి తయారు రెడీ చేయాలి, నీకు రెడీ చేయాలి. నువ్వేమైనా చిన్నపిల్లగాని అనుకుంటున్నావా? నా కొడుకన్నా నీకన్నా?
అది ఖరాబ్ చేయి, గిన్నెలో తీసి పెట్టు. నేను వచ్చినాక తింటా మళ్ళా.
ఏందయ్యా నువ్వు తినేది?
బాయ్. వద్దునా?
అరే పొద్దుగాల లేచినప్పటి నుంచి అసలు నన్ను మొత్తం హడావిడి చేస్తాడు. తీరా వేడి నీళ్ళు పెట్టినాక స్నానానికి పోతాడు. పిల్లలకి ఎప్పుడు తాగుతావు వేడి నీళ్ళు?
మా పిట్టల గింజలే బేటా,
అవి చూసినావా, పిట్టలకు గింజలేయడానికి కూడా నీకు టైం ఉంటలేదు.
పిట్టల గింజలే.
నువ్వు ఒక్కసారి ఆలోచించుకో ఏమేమి చేస్తున్నావు అని చెప్పేసి. అబ్బా, పిల్లలిద్దరికి టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా
ఇక చూసిండ్రుగా మా సార్‌ది నాది ముచ్చట ఎట్టుందో. నేను ఆల్రెడీ లేట్ అయితుందని చెప్పేసి హడావిడిగా పనులు చేసుకుంటే, అరే నా చెయ్యి కాలిందని చెప్పినా కూడా పైనుంచి అదేడుంది, ఇదేడుంది, నాకు చాయ్ పోసినవా అని అడుగుతాడు. ఇక నాకేమో అలాంటప్పుడు ఏమనిపిస్తది, ఆయన చేసిన తప్పు పనులు ఉంటాయిగా. అంటే ఇప్పుడు టైంకి లేవకుండా నువ్వు హడావిడి చేసి నన్ను ఇట్లా హడావిడి చేపిస్తావేంది, పిల్లలకి వేడి నీళ్ళు పెట్టినా నీకు వేడి నీళ్ళు పెట్టాలి, నువ్వు వాటర్ బాటిల్లో వాటర్ పోసుకోవు, అట్లా చేయవు, నువ్వు అన్నీ నీ పనులు నువ్వు కరెక్ట్‌గా చేసుకో, నాకు ఇంత హడావిడి ఉండదు అని చెప్పేసి నేనైతే పైనుంచి చదువుతూనే ఉంటా. ఆయన ఎప్పుడు నన్ను అంతే ఇరిటేట్ చేస్తూనే ఉంటాడు. ఇక ఆయనైతే స్కూల్‌కి పోయిండు. ఇక స్కూల్‌కి పోయినాక నిన్ననే వచ్చినాం కదా, మస్తు బట్టలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ నేను పొద్దుగాల లేవగానే 6 గంటలకి వాషింగ్ మిషన్‌లో సగం బట్టలు వేసిన. ఇక విషుకైతే ఆయిల్ పెడుతున్నా ఇక్కడ. నిన్న తలస్నానం చేయించిన, నిన్నటి నుంచి ఇప్పటి వరకు తనకి జుట్టు ఏనే వేయలేదు నేను. అంటే నిన్న కూడా లగేజ్ సదిరే పనులలో ఉన్నా అనమాట. ఇక ఆ తర్వాత చలి పెడుతుంది కదా, 2 డేస్ జర్నీ అని చెప్పేసి రెస్ట్ తీసుకున్నా. ఇక ఒక వైపు అయితే వాషింగ్ మిషన్‌లో అయితే బట్టలు ఉతికేసిన. ఇక తీసి ఒక బకెట్లో వేస్తున్నా అనమాట. ఇది మా డ్రైన్ అయితే ఖరాబ్ అయిపోయింది. ఇక ఏంటి ఇక్కడ బాగా చలి పెడుతుంది కదా, ఈ టైంలో ఎండ కూడా కొట్టదు. ఇక ఇన్ని నీళ్ళు ఉన్నాయనుకో మస్తు కష్టం అవుతుంది. మా ఇంటి ముంగడ ఆంటీ ఉంది కదా, ఆమె దగ్గరికి పోయి ఆ డ్రైన్ వేసుకొస్తే ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత ఎండకు ఆరేస్తే జర పొద్దుకంత వరకన్నా బట్టలు అయితే ఆరిపోతాయి అని చెప్పేసి అట్లా అనుకుంటున్నా. ఇక విషుని కన్నయ్యకి ఇద్దరికి అయితే స్నానం చేయించి వాళ్ళనైతే రెడీ చేసిన. మొన్న వస్తప్పుడు నేను ఎంపోరియంలో ఇట్లా కలర్స్ బొట్లు తీసుకున్నాను అనమాట. ఇంతకుముందుకేమో మా విషుకు మా శైలజక్క బొట్లు తీసుకొచ్చి ఇచ్చింది. అప్పటి నుంచి తనకైతే ఆ బొట్లు చాలా నచ్చినాయి అనమాట. ఇక మొన్న ఎంపోరియం పోయినప్పుడు కూడా అక్క మళ్ళీ ఇట్లా విషు కోసం అయితే బొట్లు కొని పంపింది. ఇక మా కన్నయ్యకైతే రెడీ చేస్తున్నా. విషుదైతే అయిపోయింది, తనకైతే మఫ్లర్ కూడా కట్టేసిన. ఇక మా కన్నయ్యకి ఏంటి అంటే సాక్సులు కూడా వేయాలి. విషు మొన్నటి నుంచే సాక్సులు వేసుకోవడం అయితే నేర్చుకుంటుంది. ఇక ఈడ కన్నయ్యతో వచ్చిన పెద్ద పర్షాన్ ఏంటంటే ఆయనకంట క్యాప్ వద్దంట, బయటనేమో చలి మస్తు పెడుతుంది. ఇక అట్లనో ఇట్లనో పెట్టుకో కొడుకా అని చెప్పేసి అదొకటి ఇదొకటి బతలాడినా. ఇక లాస్ట్కి అయితే బెదిరించినాక క్యాప్ అయితే పెట్టుకొని అగో చిన్నగా నేను నీ మీద అలిగినా నీ డోస్కి వచ్చి అని చెప్పేసి ఇక స్కూల్కి అయితే పంపించేసిన. ఆడ అట్లా చెప్తుండు. ఇక ఈలోపు ఆ బకెట్లో బట్టలు తీసుకుపోయి ఆ ఆంటీ కాడికి పోయి వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన. ఇక నీళ్ళన్నీ ఇట్లా డ్రై అయిన తర్వాత ఆంటీ వాళ్ళ ఇంటికన్నా ఇప్పుడు పొద్దు పొద్దుగాల మస్తు మస్తు ఎండ వస్తుంది. అందుకే ఇంటి ముంగడ ఇంటి వెనకాల ఇట్లా అయితే బట్టలు ఆరేసిన. ఇక మా ఆంటీకి కూడా ఈసారి ఎందుకో హుషారు ఎక్కువ అయిపోయింది. సరితా ఏం కాదు మా ఇంటికాడ బట్టలు ఆరేసుకో అని చెప్పింది. ఇంతకుముందుకు ఎప్పుడన్నా ఎండ ఉంది కదా అంటే నేను ఎండేస్తా అంటే, వద్దు మా నెత్తిలకు తగులుతాయి అట్లా అని చెప్పేసి. మరి ఈసారి ఎందుకో తెలవదు ఆంటీకి నా మీద మస్తు ప్రేమ వచ్చినట్టుంది. ఇక బట్టల పని అయితే అయిపోయింది. ఇక ఇంట్లోకి వచ్చి అయితే పాలకూరని కడుగుతున్నాను. చెప్పినా కదా palakura Pappu వండుతా అని చెప్పేసి. పొద్దున ఎట్లాగో చపాతీలోకి వండలేదు కదా, కనీసం లంచ్లోకి వండితే ఇప్పుడు అన్నంలోకి తినొచ్చు, మళ్ళీ నైట్ చపాతీలోకి తినొచ్చు అని చెప్పేసి మళ్ళీ పాలకూరనైతే ఇక్కడ కడిగేస్తున్నాను. నేను ఒకటి చెప్తాను ఇక్కడ, మనం ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని కడిగినప్పుడు ఇలా చిన్న చిన్న గిన్నెల్లో కాకుండా ఇలా పెద్ద గిన్నెలో కడిగితే ఆకుకూరలకున్న మట్టి అయితే తొందరగా పోతుంది. ఇప్పుడు చూసారు కదా, కొంతమంది ఏం చేస్తారంటే ఆకుకూరని కడిగిన తర్వాత ఇలా నీళ్ళన్నీ వంపేస్తారు. వంపేయడం వల్ల నీళ్లు పోతాయి కానీ లాస్ట్కున్న ఇసుక మొత్తం అదే గిన్నెలో ఉంటుంది. మనం అట్లనే ఉండడం వల్ల ఇలా మన పంటికైతే మొత్తం ఇసుక ఇసుకగా తాకుతుందనమాట. ఎప్పుడైనా సరే ఆకుకూరలో నీళ్లు వంచకుండా పైనుంచి ఆకుకూర తీసి వేరే గిన్నెలో వేసుకొని అట్లా 3-4 సార్లు కడిగితే మనం తినేటప్పుడు ఒక చిన్న ఇసుక కూడా మన పంటికి తగలదు. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి. ఇక ఈడ palakura Pappu వండుతున్నాను. నిజంగా చెప్తున్నా, ఈరోజు నేను వండిన కూర నాకే నచ్చలేదు. ఇగో ఎర్రపప్పు ఉంది కదా, అది మన ఇంట్లో కొంచెమే ఉందనమాట. నిన్నటిదాకానే ఇంటికి వెళ్ళొచ్చినాం కదా, మా సారు బయటికి వెళ్ళలేదు. సర్లే ఇక పప్పు ఉందిగా అని చెప్పేసి మధ్యాహ్నం నైట్ అవుతుంది అని చెప్పేసి palakura Pappu వండుదామని చెప్పేసి నేను డిసైడ్ అయినా. మార్నింగ్ నుంచి పప్పు నానబెట్టి ఉంచిన కదా, దాంట్లోనే కొన్ని పచ్చిమిర్చి వేసిన, పప్పు అయితే ఉడికిన తర్వాత పాలకూర వేసిన అనమాట. ఇక్కడ ఉన్నదేమో కొంచెం పప్పు, నేను తీసుకున్న పాలకూర క్వాంటిటీ వచ్చేసేమో 4 కట్టల పాలకూర తీసుకున్నా. ఇగో ఇట్లా పచ్చికారం వేసినప్పుడు ఫస్ట్ మిరపకాయలు వేసిన, ఆ తర్వాత పాలకూర వేసిన, తర్వాత ఉప్పు పసుపు కొన్ని నీళ్ళు వేసి అయితే ఇట్లా ఉడకబెట్టినా కదా. ఉడకబెట్టిన తర్వాత నాకేం అర్థమైందంటే ఈ పాలకూరలో పప్పు అనేది సరిపోలేదు. ఇక పప్పు సరిపోకపోతే ఎట్లుంటది, నీళ్ళు నీళ్ళు అట్లా వచ్చిందనమాట. ఇక అట్నో ఇట్నో పోపు పెట్టినా ఇంక ఈ ఒక్క పూట తింటే చాలు అన్నట్టుగా అయితే గిట్లుంది. ఈ కూర అయితే మీరైతే ట్రై చేస్తే ఒకవేళ మంచిగా పప్పు వేసుకొని చెయ్యండి. కానీ నా కూరని మాత్రం మీరు కొంచెం ఎక్కిరించకండి. ఎందుకంటే నిన్ననే వచ్చినాం, ఇంట్లో సామాన్ ఏం లేదు, ఉన్నదో లేదో పూట ఎలా తీసుకోవాలన్నట్టుగా గిట్లయితే నేను వండిన. ఇగో నైట్ కూడా ఒక 4 ఆలుగడ్డలు ఏమో ఉన్నాయి. మా సార్ అన్నాడుగా నాకు మస్తు చలి పెడుతుంది, నేను బయటికి పోలేను అంటే, మా కన్నయ్యనేమో ఆలుగడ్డ ఫ్రై కావాలంటాడు. ఫ్రై చేస్తేనేమో కొంచెం అయిపోతది. నేను మా సారు విష్ ఇంకేం తినాలి, అదే ఆలుగడ్డలో కొంచెం చింతపులుసు పోసి అయితే ఆలుగడ్డ చారు లెక్క అయితే చేసిన. అంటే ఆలుగడ్డ చారు అని చెప్పేసి నేనే పేరు పెట్టిన ఇప్పుడైతే. మా కన్నయ్యనేమో ఆలుగడ్డలు తింటారు, మేమేమో అన్నంలో వేడి వేడిగా చారు పోసుకొని తింటాం అన్నట్టుగా ఇక రెండు కలిపి గట్లయితే ఒక ప్రయోగం చేసిన. అది కూడా మంచిగా ఉంది. కానీ ఈ పాలకూర పప్పు కొంచెం నీళ్ళు ఎక్కువగా అయినట్టు అనిపిస్తుంది. దాన్ని అయితే నేను నైట్ ఆ పాలకూరనైతే రీసెట్ చేస్తానన్నమాట. నేను ఎట్లా చేస్తానో కూడా మీకు నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడైతే ఇక వంట అంతా అయిపోయిందిగా, గిన్నెలు తోముతున్నాను, అన్నం కూడా పొయ్యి మీద పెట్టిన. ఇగో మీకు పొగలు కనిపిస్తున్నాయి కదా, అన్నం ఉడికిపోతుందన్నమాట. అవే పొగలు. వింటర్ వచ్చినప్పుడు నేను ఏం చేస్తా అంటే పొద్దున్నే 2 సార్లు అన్నం వండుతాను. ఎందుకంటే ఫస్ట్ నేను 10, 10:30కు అన్నం వండిననుకో మళ్ళీ పిల్లలు వచ్చే వరకు 12 అయితది. అన్నం మొత్తం చల్లగా అయిపోతదనమాట. ఎట్లుంటదంటే ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్న అన్నం తింటాం చూడు అట్లా అనిపిస్తది. అయితే ఫస్ట్ 1 ½ కప్పు రైస్ పెట్టినా కదా! దాంట్లో నేను, కన్నయ్య, మా విషు ముగ్గురం తింటాము. మా సారేమో 2:15కి వస్తాడు కదా! మళ్ళీ 2:00 అయితే మళ్ళీ అన్నం వండుతాను. వేడి వేడిగా వండుతాను. ఇక అట్లనే ఫస్ట్ అయితే నా కోసం, కన్నయ్య కోసం, విషు కోసం అయితే అట్లా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన. అన్నం అయితుంది. ఒక పక్కనైతే గిన్నెలు కూడా మొత్తం కడిగేస్తున్నాననమాట. ఇక గిన్నెలు కడిగిన తర్వాత ఇంకేం పనుంది? ఇగో అన్నం అయితే అయిపోయిందండి, చూపిస్తున్నాను. ఇదైతే మా ముగ్గురికి సరిపోతది. ఇక అన్నం అయిపోయిన తర్వాత ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నేను ఇల్లు ఊడుస్తాను. ఇక్కడ కూడా అదే పని చేస్తున్నాను. ఇక ఈరోజైతే మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి 11:50 దాకా పని చేస్తూనే ఉన్నాననమాట. మార్నింగ్ చాయ్ కూడా తాగలేదుగా. నాకైతే మస్తు ఆకలైపోయింది ఈలోపే. ఇక మా పిల్లలు వచ్చేదాకా ఈరోజు వెయిట్ చేయలేను అని చెప్పేసి ఇక అన్నం పెట్టుకొని అయితే నేను అన్నం తింటున్నాను. వేడి వేడి అన్నంలోకి కొంచెం టమాటో పచ్చడి వేసుకున్నాననమాట. ఈ పచ్చడ నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అమ్మ చేసి పంపింది. ట్రైన్‌లో కానీ పంపింది. కాస్త ఎక్కువనే చేసిందనమాట. ఒక వారం, 2 వారాల పాటు అన్నంలోకి కూడా తినొచ్చు. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూస్తున్నాను. నా ల్యాప్‌టాప్‌లో చూస్తున్నాను. నేను ప్రతిరోజు మిస్ అవ్వకుండా ఆ సీరియల్ అయితే చూస్తాననమాట. నాకు ఎందుకో ఈరోజు మస్తు ఆకలైతుంది. కానీ తినేటప్పుడు అంత హ్యాపీగా అనిపిస్తలేదనమాట. నేను పెట్టుకుందే కొంచెం కదా! పిల్లలు వచ్చినాక తిందామని చెప్పేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు చేసిన ఈ వ్లాగ్‌కి సెకండ్ పార్ట్ కూడా ఉంది. ఇది 11:50 వరకే తీసిన వ్లాగ్ అండి. ఆ తర్వాత వ్లాగ్ కూడా నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.